శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగము నుండి వేళ మనం పదహైదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యాసనం చైవ వాగ్మయం తప ఉచ్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఇతరుల మనస్సునకు బాధ కలిగింపనిదియు సత్యమైనదియు ప్రియమైనదియు మేలు కలిగించునదియునగు వాక్యమును వేదాదుల యొక్క అధ్యయనమును అభ్యసించుటయు, అనగా వేదాంత శతరుద్రియ ప్రణనాది జపం బుధాహ సత్వశుద్ధికరం పుంసాం స్వాధ్యాయం పరిచక్షతే అను రీతిగా ఉపనిషత్తులను ఉపనిషత్తులు భగవద్గీత, భారతము, భాగవతము, రామాయణము, యోగావశిష్టము యోగవాసిష్టము మున్నగు వానిని అధ్యయనము చేయుట, ప్రణవాది మంత్రములను జపించుట వాచిక తపస్సని చెప్పబడుచున్నది అంటూ ఉన్నాడు భగవానులు ఇక్కడ. అనుద్వేగకరం వాక్యం, ఉచ్చరింపబడు వాక్యము పరుల మనస్సునకు నొప్పి కలుగు చేయరాదు, మరియు అది సత్యమై యథార్థమై ఉండవలెను. సత్యవాక్కు అయినప్పటికీ దానిని పౌరుషముగా అప్రియముగా పలుకరాదు, ఇతరులకు ప్రియముగా హితముగా నుండవలెను అని ఇక్కడ భగవానుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. స్వాధ్యాయ అభ్యాసనం, అభ్యసనం అనగా అభ్యాసం అని చెప్పినందువలన అట్టి స్వాధ్యాయమును లెస్సగా అభ్యాసము చేయవలెనని, ప్రతిరోజు దానిని సాధించవలెనని స్పష్టమగుచున్నది. ధ్యానము కదా ప్రధానము, శాస్త్రాభ్యాసం ఎందులకు అని పలుకువారికి చిట చక్కని సమాధానమును భగవానుడు సంగి. ధ్యానమే ముఖ్యమైనప్పటికీ విరామ సమయములందు శాస్త్రాదులను పరిశీలించుట, అధ్యయనము చేయుట నిప్పుకు గాలి తోడైనట్లు అతని ధ్యానాదులకు చాలా సహాయకారిగా నుండనని ఎరుంగవలెను. ఇట్టి అధ్యయనము చేతను, ప్రణవాది మంత్రముల జపము చేతను, సత్యవాక్కు చేతను వాక్ శుద్ధియు కలుగగలదు. కాబట్టి ప్రతి మనిషి కూడా మానవుడు మానవుడుగా బ్రతకాలి అని సత్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మానవుడు మానవుడుగా బ్రతుకుతూ మనిషి పరోపకారార్థం ఇదం శరీరం అనే సత్యాన్ని ఎరిగినటువంటి వారు, గురుముఖత సత్యాన్ని ఎరిగినటువంటి వారు, ఇతరులకు ఉపకారం చేయాలి అనే భావన కలిగినటువంటి వారు కూడా చెప్పబోవు విషయాన్ని ప్రియముగా చెప్పలేక నిజం కఠోరమైనటువంటి భాషతో ఉపయోగించినప్పుడు వారి మనసును రంజింపచేయలేక వారికి మనసుకు కష్టము కలిగించిన వారి అవుతారు. కాబట్టి చెప్పదలుచుకున్నటువంటి విషయములను ప్రియముగా వారి మనసుకు నచ్చే విధముగా వారిదైనటువంటి రీతిలో వారికి తెలియచేయాలి అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ఏదైనా కానీ, ఏ మాటైనా కానీ సత్యాన్ని సత్యంగా చెప్పేటప్పుడు ప్రియమైనటువంటి భాషతో చెప్పవలెను అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. అదేవిధంగా స్వాధ్యాయనము కూడా చాలా ముఖ్యమైనది. చాలామంది వాచిక తపస్సు అనగానేమి అని అంటూ ఉంటారు. పరులకు నొప్పి కలుగు చేయునది సత్యమైనది ప్రియముగను హితముగను నుండునది వాక్కును ఇక్కడ మనకు వాచిక తపస్సుగా చెప్పబడుతుంది. అదే విధముగా వేదాదులు అధ్యయనమును వాచిక తపస్సు అని చెప్పబడుతున్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.